ఒక రియల్ క్రైమ్ స్టోరీ చెబుతాను. ఇది నిజ జీవితంలో జరిగిన సంఘటన ఆధారంగా ఉంటుంది. అది నల్గొండ జిల్లా, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తెలంగాణలోని నల్గొండ జిల్లాలో ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. ఒక చిన్న ఊర్లోని ప్రైవేట్ బస్సు ప్రతిరోజూ ఉదయం ఆరు గంటలకు బయలుదేరేది. గ్రామం నుంచి నగరానికి పనిచేసేవాళ్లు, విద్యార్థులు, చిన్నపిల్లలు అందరికీ ఆ బస్సే ఆశ్రయం. ఒక రోజు ఆ బస్సు సాధారణంగా బయలుదేరింది. కాని అది నగరానికి చేరలేదు. పూర్తి బస్సు మాయమైపోయింది. మొదట్లో గ్రామస్తులు అనుకున్నారు ఏదో సాంకేతిక సమస్య వచ్చి బస్సు రోడ్డులో ఎక్కడో ఆగిపోయిందేమో అని. కానీ సాయంత్రం అయ్యేసరికి ఎవరూ ఇంటికి రాలేదు. ముప్పై ఐదు మంది ప్రయాణికులు ఒకేసారి కనిపించకపోవడంతో జిల్లా మొత్తం కలవరపడింది. పోలీసుల దర్యాప్తు. పోలీసులు వెంటనే వెతకడం ప్రారంభించారు. మార్గంలో ఉన్న అన్ని రోడ్లు, చెరువులు, పంట పొలాలు అన్నీ చూశారు. కానీ బస్సు కనిపించలేదు. మూడో రోజు ఉదయానికి ఒక రైతు పోలీసులకు సమాచారం ఇచ్చాడు. మన వాగు దగ్గర కొత్తగా మట్టిలో ఏదో పెద్దది కూరుకుపోయినట్టు ఉంది, సార్ అని. పోలీసులు అక్కడికి వెళ్లి తవ్వించగా, ఆ బస్సే కనిపించింది. బస్సు వాగులో పడిపోయి మట్టిలో సగం కూరుకుపోయింది. కాని ఆశ్చర్యమేమిటంటే, డ్రైవర్ చనిపోయి ఉన్నాడు. కాని మిగతా ముప్పై నాలుగు మంది ప్రయాణికులు కనిపించలేదు. అంత పెద్ద బస్సులో ఉన్నవాళ్లు ఒక్కరైనా లేకపోవడం పోలీసులను షాక్కు గురిచేసింది. కొన్ని రోజులు దర్యాప్తు చేసిన తర్వాత నిజం బయటపడింది. అది ఒక ప్లాన్ ప్రకారం చేసిన దోపిడీ అని. స్థానికంగా ఉన్న ఒక గ్యాంగ్, బస్సు ప్రతిరోజూ ఒకే సమయానికి, ఒకే మార్గంలో వెళ్తుందనే విషయానికి గమనించింది. ప్రయాణికుల్లో చాలామంది బంగారు నగలు, డబ్బు తీసుకెళ్తారని తెలిసి, వారు ఒక ప్లాన్ వేశారు. గ్యాంగ్ వాగు దగ్గర ముందుగానే రోడ్డును అడ్డగించారు. బస్సు ఆగిన వెంటనే డ్రైవర్ను చంపేశారు. ప్రయాణికులందరినీ బయటకు దింపి, విలువైన వస్తువులన్నీ లాక్కొని, ఆ ముప్పై నాలుగు మందిని భయపెట్టడానికి, సాక్ష్యం లేకుండా చేయడానికి వారిని అదే వాగు దగ్గర కొట్టి చంపేశారు. మృతదేహాలను వాగు వెనక భాగంలో ఉన్న పెద్ద గుంతలో పూడ్చేశారు. బస్సును మాత్రం వాగులోకి తోసేశారు. చివరి మలుపు. దాదాపు ఒక నెల తర్వాత వాగు తవ్వకాల్లో ఆ ముప్పై నాలుగు మందికి చెందిన ఎముకలు, వస్త్రాలు బయటపడ్డాయి. ఆ తర్వాత ఆ గ్యాంగ్లో ఒకరు మద్యం మత్తులో రహస్యాన్ని బయటపెట్టడంతో కేసు క్లియర్ అయ్యింది. ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు. ముగ్గురికి ఫిర్యాదుదారుల వాంగ్మూలం ఆధారంగా మరణదండన పడింది. ఈ కేసు అప్పట్లో రాష్ట్రాన్ని వణికించింది. బస్సు మాయమవడం, అంతమంది ఒకేసారి కనిపించకపోవడం, ఆ తర్వాత దొరికిన దృశ్యం హృదయాన్ని కదిలించే నిజం. కొన్ని విషయాలు ఇంతకాలం కూడా గుర్తుండిపోయేలా చేస్తాయి.